వెళ్దాం మరొకసారి. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ముఖ్యంగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉండేటటువంటి 10 నియోజకవర్గాల్లో కీలకమైనటువంటి నియోజకవర్గాల్లో రసవత్తరమైనటువంటి పోరైతే కనిపిస్తుంది. ఇరు పార్టీలు కూడా, ఇరు వర్గాలు కూడా ఎవరి గెలుపు ధీమాను వాళ్ళు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా అక్కడ శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి ఏర్పాట్లకు సంబంధించి పూర్తి స్థాయి వివరాలు అందించేందుకు మా రిపోర్టర్ రాము సిద్ధంగా ఉన్నారు. రాము, చెప్పండి.
ఎంఎన్ఆర్ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి కూడా రేపు జరగబోయే ఎన్నికలకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. దీనికి సంబంధించి మొత్తం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న 10 నియోజకవర్గాల్లో కూడా ఎక్కడికక్కడ జిల్లా నియోజకవర్గ ప్రధాన కేంద్రంలో మొత్తం డిస్పాచ్ సెంటర్లన్నీ ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి కూడా మొత్తం పోలింగ్ సిబ్బంది మొత్తం అంతా కూడా ఎక్కడి నుంచి అక్కడ మొత్తం 3113 సెంటర్లో మొత్తం అంతా కూడా ఈ రోజు పోలింగ్ జరుగుతుంది. దానికి సంబంధించి మొత్తం సిబ్బంది అంతా కూడా ఇక్కడ నుంచి అంతా కూడా ఇప్పుడే ఇక్కడ నుంచి అంటే ప్రధానంగా ఏదైతే డిస్పాచ్ సెంటర్ నుంచి వారంతా కూడా ఇక్కడ నుంచి ఇప్పుడే ఎవరి బస్సులో వాళ్ళు డిస్పాచ్ సెంటర్ నుంచి కూడా పోలింగ్ కేంద్రాలకు బయలుదేరుతున్నారు. మొత్తం చూస్తే శ్రీకాకుళం జిల్లాలో 23,12,000 మంది కూడా రేపు ఓటు వేయబోతున్నారు. దీనికి సంబంధించి కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా జిల్లా యంత్రాంగం అయితే పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసింది. ముఖ్యంగా వచ్చేసి చూస్తే శ్రీకాకుళం జిల్లాలో మొత్తం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 599 ఏరియాలో సమీక్షాత్మక కేంద్రం ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మొత్తం జిల్లా యంత్రాంగం ఎన్నికల సంఘం అయితే కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసింది. 11 పారా మిలిటరీ ప్లాటూన్లు, మరోవైపు రెండు ఏపీఎస్పీ బెటాలియన్ కూడా ఏపీఎస్పీ ప్లాటూన్స్ కూడా ఏర్పాటు చేసింది. మరోవైపు ప్రతి 3 నియోజకవర్గాలు కూడా ప్రత్యేకించి కూడా ఒక ఏపీఎస్పీ సంబంధించిన ఒక బెటాలియన్ కూడా ఏర్పాటు చేసింది. ఎస్పీకి దగ్గర కూడా మరొక 2 ఏపీఎస్పీ బెటాలియన్ కూడా దగ్గర ఉంచుకుని అత్యవసరంగా ఏదైనా ఇబ్బంది వచ్చి సమస్య వస్తే ఇమీడియట్లీ కూడా అక్కడి నుంచి కూడా అదనంగా కావాల్సి వచ్చినప్పుడు కూడా బెటాలియన్ పంపించేందుకు కూడా ఏర్పాటు చేసింది. మరోవైపు చూస్తే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి కూడా సరిహద్దు 7 చోట్ల కూడా సరిహద్దు ఉన్నాయి. అక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. మరోవైపు చూస్తే ముఖ్యంగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 36 షాడో ఏరియాస్ ఉన్నాయి. అంటే అక్కడ ఎటువంటి ఫోన్ నెట్వర్క్ కూడా ఉండదు. అలాంటి ఏరియాలో కూడా ఎటువంటి సమస్య వచ్చినా ఇమీడియట్ గా కూడా పోలింగ్ సిబ్బందికి లేకపోతే పోలీసుకి సంబంధించిన బందోబస్తుకు సంబంధించిన ఎటువంటి సమస్య వచ్చినా తెలియజేసేందుకు కూడా అక్కడ కొంతమంది పోలీస్ సిబ్బంది పెట్టారు. వారు ఇమీడియట్ గా అక్కడ నుంచి మోటార్ వెహికల్స్ మీద ప్రధాన కేంద్రంకి వచ్చి అక్కడి నుంచి ఇమీడియట్ గా కూడా పోలింగ్ కేంద్రం దగ్గర ఏదైనా సమస్య ఉంటే చెప్పడానికి కూడా వాటికి సంబంధించి కూడా షాడో ఏరియాలో కూడా ప్రత్యేకమైన ఏర్పాటు చేశారు. మొత్తం మీద చూస్తే మొత్తం శ్రీకాకుళం జిల్లాలో కూడా మొత్తం ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. దీనికి సంబంధించి కూడా ప్రతి పోలింగ్ కేంద్రం దగ్గర కూడా ప్రత్యేకమైన భద్రతా ఏర్పాట్లు కూడా చేశారు.
ఓకే.
దీనికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ప్రశాంతంగా ఎన్నికలు జరిగేందుకు కూడా కట్టుదిట్టమైన ఏర్పాటు చేసినట్టు కూడా జిల్లా అధికారులు అయితే స్పష్టం చేశారు. నాగరాజు.